ప్లీజ్ కొంచెం ఇంత ఇక్కడికి వెళ్ళు, అటు కొంచెం జరుగు, ఆ? కొంచెం ప్లీజ్. ఇక్కడ ఇగో ఇక్కడికి వెళ్ళు, ఎల్లురా, జరుగు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, జరుగు నాన్న, జరుగు ప్లీజ్. ఇగో జరుగు, ఇక్కడ ఇక్కడికి వెళ్ళు, ఇగో ఇక్కడికి వెళ్ళు, జరుగు కొంచెం జరుగు ప్లీజ్ ప్లీజ్, జరుగు, లే జరుగు, అగో ఇదే అవుతుంది, జరగరు, జరుగు, అక్కడ ఇక్కడ జరుగు ప్లీజ్, జరుగు జరగరా, జరుగు జరుగు, ఇలా సాపేసుకుంటాం మళ్ళీ. Thank you. జరుగు జరుగు ప్లీజ్ ప్లీజ్, అలా కొంచెం జరుగు, మధ్య ఇక్కడికి వెళ్ళు, నేను పడుకుంటాను, ఆ? ఇక్కడ నేను పడుకుంటాను, జరుగురా, జరుగు ప్లీజ్. మళ్ళీ ఇటే వచ్చేస్తాడు, జరగరా అంటే ఆ, జరిగిండు.